రుచికరమైన పండ్లు తినటం ఎంత అదృష్టమో.
హలో అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నా వీడియో వచ్చేసి కాకరకాయని కాయ కాయగా ఫ్రై చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపించేస్తున్నాను.
ఓ, చాలా సంతోషం. ఇప్పుడు కోతులున్న చోటికి పోతా.
ఈ చిన్న చిన్న కాకరకాయలు కాయ కాయగా ఫ్రై చేసుకోవడం అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం, మా వారికి కూడా.
శబ్దం చెయ్యకు, శబ్దం చెయ్యకు, శబ్దం చెయ్యకు, కిందకు పడు.
అవి పప్పుచారు కానీ సాంబార్ కానీ ఏ కూరలైనా అండి, అసలు ఒక కాయ పక్కన పెట్టుకొని తిన్నాము అంటే ఆహా ఎంత బాగుంటుందో.
శబ్దం చెయ్యకు, శబ్దం చెయ్యకు, శబ్దం చెయ్యకు, కిందకు పడు.
ఈ కాయలు ఫ్రై చేశానంటే మా వారికైతే మహా ఇష్టం.
శబ్దం చెయ్యకు, శబ్దం చెయ్యకు, శబ్దం చెయ్యకు, కిందకు పడు.
అదే నేను ఈ కాయ ఫ్రై చేశానని మా తమ్ముడికి తెలిస్తే ఈ వీడియో చూడంగానే టక్కన వస్తాడు వాడు కూడా, అక్క నాకు కాకరకాయ ఫ్రై పెట్టు అని. అంత ఇష్టం వాడికి కూడా కాకరకాయలు అంటే. మా అమ్మ ఇంటి దగ్గర ఎప్పుడైనా కాకరకాయ ఫ్రై చేసిందనుకోండి, ఆ కాకరకాయ ఫ్రై వాడు అమ్మకు తెలియకుండా తీసి డబ్బాలో దాచుకుంటాడనమాట.
చెప్పాను మున్నా, నన్ను కిందకు నెట్టెదరు. అది నిజమేనా? ఎలా దొంగ కుందేలు, నీపేక నన్ను కిందకు నెట్టింది.
అంత ఇష్టం వాడికి. అమ్మ ఎప్పుడైనా చూసి ఎక్కడదిరా అంటే నీకు తెలియదులే అంటాడు.
నిన్ను నేను వదలనే వదలను. అయ్యో, నన్ను చంపకు.
అలాగనమాట.
ఏమి జరిగిందో నీకు చెబుతా.
కానీ ఈ కాకరకాయ ఫ్రై తయారు చేసే విధానం ఏంటో నేను చెప్పేస్తానండి.
ఏమి జరిగిందో త్వరగా చెప్పు.
ఈ కాకరకాయలు అయితే ముందుగా అలా కట్ చేసుకొని మజ్జికి అందులో ఉన్న గింజలు అవి తీసేసుకోవాలన్నమాట.
త్వరగా చెప్పు, లేకపోతే నిన్ను నేను. అయ్యో, నాకు ఒక సన్యాసి చెప్పిన మంత్రం పలికితే పండ్లు కిందకు పడ్డాయి.
ఆ స్టఫింగ్ కోసం ముందు ఏం చేయాలి అంటే కొంచెం ఒక గుప్పెడు పల్లీలు, కొంచెం ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం ధనియాలు, కొంచెం అంటే అన్నీ కూడా ఒక స్పూను, ఒక స్పూనున్నర అలా తీసుకోవాలండి క్వాంటిటీ ప్రకారం.
ఈ చెట్టు కొమ్మల్లో పడుకున్నా అన్నా, నీవు కూడా కిందకు పడ్డావు. నేను నకలు నిన్ను. ఆ? ఏమిటి సన్యాసి నీకు మంత్రం చెప్పాడా?
అట్లాగే కొంచెం పచ్చి శనగపప్పు, కొంచెం జీలకర్ర, వీ కొంచెం ఎండు కొబ్బరి, వీటన్నిటిని కూడా పూర్తిగా పొడి చేసేసుకోవాలండి.
ఏమిటా మంత్రం? నాకు చెప్పు, లేకపోతే నిన్ను నేను చంపుతా. నన్ను చంపకు. అయ్యో అన్నా, ఆ మంత్రాన్ని చెబుతా నీకు.
ఇవన్నీ కూడా పూర్తిగా పచ్చివే, నేనైతే ఏవి కూడా వేయించలేదండి, అన్నీ పచ్చివే.
అలాగరా దారికి, లేకపోతే నిన్ను ముక్కలు ముక్కలుగా చేస్తా.
పల్లీలు మాత్రం వేయించుకోవాలి. వీటన్నిటిని కూడా చక్కగా పొడి పట్టేసుకొని చూసారా, ఆ పొడి మాదిరిగా ఆ కాయలో అలా కూర్చాలన్నమాట.
దీనికి మంత్రం చెప్పకపోతే పట్టించుకోవు. దీనిని ఎలాగైనా మాయ చెయ్యాలి, లేకపోతే చావుట ఖాయం కనుక దీని నుండి తప్పించుకొందునకు ఒక ఉపాయం చేయాలి.
మనము నూనెలో వేసుకున్నప్పుడు కాయ విచ్చుకుపోయి ప పొడంతా కూడా అందులో నూనె అంతా పాడైపోతుంది కదా. అందుకోసం నేనేంటంటే కొంచెం కొంచెం దారం చుడుతున్నానండి.
నేను వెళ్ళొక మంత్రం చెబుతాను, కానీ నేను చెప్పిన మంత్రం చెట్టు దగ్గర నుండి చెప్పిన తర్వాత కింద పడ్డ పండ్లను నేను తింటాను.
మనం తినేటప్పుడు ఆ దారం తీసేసుకోవచ్చు. సో ఇగో ఇలా ఇది ప్రాసెస్ అయితే చూడండి. ప్రతి కాయకి కూడా అలా చుట్టుకోవాలన్నమాట కంపల్సరీ.
ఆ సరే, అలాగే ఒప్పుకున్నా.
ఎందుకు అంటే మనం పెట్టిన కారం అంతా నూనెలో పడిపోయి నూనె అంతా పాడైపోతుంది కదా.
ముందు మంత్రం చెప్పురా. సరే, కూర్చో కూర్చో.
అందుకని ఖచ్చితంగా నూనె కూడా త్వరగా మాడిపోయింది అంటే మనకి బాగోదు అనమాట.
తాళకు బాగా బలము ఉన్నట్టుందిగా, అవునా?
ఆ కారం బాగుం ఈ కాయలో చక్కగా కాయ అంతా ఉడికినప్పుడు చాలా అంటే చాలా బాగుంటుందండి కాకరకాయ ఫ్రై మాత్రం.
శబ్దం చెయ్యక, శబ్దం చెయ్యక, శబ్దం చెయ్యక కిందకు పడు.
నాకైతే ఈ కాకరకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. మా వారు చిన్న కాయలు తెస్తే ఖచ్చితంగా నేను ఇదే పద్ధతి చేస్తానన్నమాట.
ఇదిగో అక్కడ ఆ చెట్టు దగ్గర నిలిచి ఈ మంత్రం చెప్పు, పండ్లు అన్నీ కిందకు పడతాయి.
మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, నేను కాకరకాయ ఫ్రై అప్లోడ్ చేసినప్పుడు కాయ కాయగా ఫ్రై చేసుకోవడం ఎట్లాగో కూడా నేను చూపిస్తాను, నేను రెండు మూడు విధాలుగా చేస్తానని చెప్పేసి.
నేను మంత్రం చెప్పేటప్పుడు కాయలు కింద పడితే ఇదే తింటుంది, అది జరగకూడదు, అవకాశం ఇవ్వకూడదు.
సో ఈ కాకరకాయలో ఇది మూడో విధం అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే ఈ కాకరకాయ ఫ్రై నాకైతే చాలా ఇష్టం అండి.
సరే, నేను ఆ చెట్టు దగ్గరకు పోతున్నా, నీవు ఇక్కడ ఉంటే చాలు.
ఒక్కసారి మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మర్చిపోరనమాట ఈ కాకరకాయ ఫ్రైని.
నీవు ఇక్కడ నిలిచుంటే నాకు ధైర్యం.
అందుకని ఒక్కసారి మీరు కూడా మీ పద్ధతిలో ఈ చేసి తినేసేయండి, ఓకేనా?
శబ్దం చెయ్యక, శబ్దం చెయ్యక, శబ్దం చెయ్యక కిందకు పడు.
చూడండి ఎంత బాగున్నాయో. అలాగా పూర్తిగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట.
శబ్దం చేయక, శబ్దం చేయక, శబ్దం చేయక కిందకు పడు. శబ్దం చేయక, శబ్దం చేయక, శబ్దం చేయక, కిందకు పడు.
పూర్తిగా ప్రతి కాయని కూడా అలా తిప్పేసుకోవాలండి. అలా తిప్పుకున్న తర్వాత కాయలైతే చాలా అంటే చాలా చక్కగా ఏగాలి. ఎందుకు అంటే మరీ పచ్చి పచ్చిగా ఉన్నా కూడా టేస్ట్ బాగోదు కదా. మనం ఇంత చేదు కూడా ఉండదండి. ఎందుకు అంటే లోపల గింజలు కూడా ఆల్మోస్ట్ మనం తీసేసాం కదా. లోపల కారం ఉప్పు ఉప్పు వేసి పెట్టిన పొడిని మనం అందులో పెట్టాము. మిగిలిన కారాన్ని కూడా చూసారా, అవన్నీ పూర్తిగా వేగిపోయిన తర్వాత ఈ మిగిలిన కారం కూడా వేసేసి కలిపేస్తున్నాను. కారంలోనే కంపల్సరీ మనం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కలుపుకున్నాక ఇగోండి ఆ మిగిలిన కారం కూడా వేసి వేపేస్తున్నాను అనమాట. అసలు ఈ పప్పు చారులో కానీ మిరియాల చారులు కానీ ఏమైనా చారులు పెట్టుకొని కాంబినేషన్గా వీటిని తిన్నారంటే ఆహా ఎంత బాగుంటుందోనండి. గుత్తి వంకాయ ఫ్రైలా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది కాకరకాయ ఫ్రై కూడా. కాయ కాయగా తినచ్చు, ఎంత బాగుంటుందోనండి. నిజంగా నేను మాటల్లో చెప్పడం కాదు కానీ నేను చేసుకొని తిన్నప్పుడైతే ఆహా వర్ణించలేని ఆ రుచిని, అంత బాగుంది. మీరు కూడా చేసి తినేసేయండి. ఓకేనా friends, thank you for watching.